Hi friends, good evening all of you. నిన్న నేను బయటకు వెళ్ళానండి. బయటకు వెళ్ళినప్పుడు నేనంటూ ఒక కావాల్సినటువంటిది ఒకటి తీసుకున్నాను. సో ఇది తీసుకునేటప్పుడు మా వారైతే చాలా అరిచారు, ఎందుకు నీకు అనవసరంగా ఇలాంటివన్నీ తీసుకుంటావు పిచ్చిదానిలాగా అని. సో అది నేను మీ ముందు చూపిస్తున్నాను చూడండి. చూసిన తర్వాత దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీరు ఒకసారి చెప్పండి. నేను తీసుకున్నటువంటి కాస్టు ఇది రీజనబుల్లా కాదా అన్న విషయం తెలుసుకోవడం కోసమని ఈ వీడియో తీస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. సో ఇదండి ఫైనల్ అయితే దీని లుక్ ఇలా వచ్చింది. దీన్ని ఏదో beets అని చెప్పని చెప్తారంటే నాకు కూడా తెలియదు. ఇలా ముచ్చ పూసలతో గుత్తులుగా పోసారు. చూడండి ఎలా ఉందో. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. సో దీని కాస్ట్ ఎంత ఉంటుందో ఒకసారి మీకు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.